హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మొన్న స్పీడ్ బ్రేకర్ గురించి చెప్పిన, జగిత్యాలలో స్పీడ్ బ్రేకర్లు స్పీడ్ బ్రేకర్లు అంటే జగిత్యాలగా మారిపోయిందని. ఇక్కడ ఒక ఆటో డ్రైవర్ ఉన్నాడు, ఆ డ్రైవర్ని తెలుసుకుందాం. జగిత్యాలలో స్పీడ్ బ్రేకర్లు గన్ని పెట్టారు కదా, మరి వా- దానివల్ల ఆ, ఏం ఉపయోగం ఉంది అని ఒక ఆటో డ్రైవర్ని మనం తెలుసుకోబోతున్నాం ఇప్పుడు. అన్న, నీ పేరు ఏం పేరు అన్న?
గంగాధర్.
అన్న, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఆటో నడుపుతారు?
పదిహేను సంవత్సరాలే.
ఇప్పుడు జగిత్యాల కొత్తగా స్పీడ్ బ్రేకర్లు పెట్టిర్రు, అవి అయిపోకముందే మళ్ళీ స్పీడ్ బ్రేకర్లు పెట్టిర్రు. ఒక్కొక్క జాగాలో ఒక ఇరవై పెట్టిర్రు, ఇంకొక ప్రతి వంద మీటర్లకు ఒక దాంట్లో పెట్టిర్రు.
ఆ.
దాని మీ గురించి మీరు ఏమనుకుంటారు? పెట్టుడు బెటర్ అంటారా?
బెటరే బెటరే కానీ సార్, ఎట్లా అంటే ఇప్పుడు ఎవ్వరు సుగా మెల్లగా పోతలేరు అక్కడ. పెద్ద బండి కానీ చిన్న బండి కానీ లగాంచి పోతురు, గడగడ అని కూడా పోతురు. నట్ బోల్ట్ లూస్ పోతున్నాయి, టైర్ లూస్ పోతున్నాయి, నడుములు మొత్తం దెబ్బతింటున్నాయి. ఆ పేషెంట్లు ఇప్పుడు ఆపరేషన్ పేషెంట్లు కానీ డెలివరీ పేషెంట్లు కానీ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది సార్. కొంచెం మెల్లగా పోనీ అని అంటారు. మాకు డీజిల్ పోతుంది, ఈ బేరింగ్లు పోతున్నాయి, కటోర్లు పోతున్నాయి, అన్ని సర్వనాశనం అవుతున్నాయి సార్. చలో జనాలు కంట్రోల్ అవుతారు అని అంటే అవి వేయండి, ఓకే, నో ప్రాబ్లం. అవి ఏంటంటే ఒక లాంగ్ బ్రేకర్ వేస్తే, ఇంతకుముందు ఒక ఇరవై ముప్పై సంవత్సరాల కిందట కరీంనగర్ రోడ్కి వేసిర్రు పెద్ద లాంగ్ బ్రేకర్. అదే వేస్తే జనాలు లగాంచి పోరు, స్లో అవుతారు. దానికి అది ఎత్తే కొంత మనకు ఫాయిదా ఉంటుంది. ఇవన్నీ కట్టలు ఎత్తురు కదా సార్, ఎవ- ఎవరన్నా ఆగుతురు? అట్టిగా రూపాయలు దండుగు తప్ప వాళ్ళని ఆగుతురు, మెల్లగా పోతురు అని గమనించాలి సార్ మీరు. మెల్లగా పోతురు మరి జనాలు పోతలేరు. పోకుంటే మరి దీనికి ఇంకేం చేయాలి? ఒక లాంగ్ బ్రేకర్ వేసుడా లేకుంటే ఎట్లా కంట్రోల్ చేసుడా అని చెప్పని ఆలోచించి చేయాలి సార్ దీన్ని. మాకేంటంటే చాలా ఇబ్బంది అవుతుంది. మేము సంపాదించుకున్న మూడు నాలుగు వందల రూపాయలకు అందులోకెళ్ళి ఒక వారంకి ఒక్కసారి రెండు వందలు మూడు వందలు ఆటోలకు పెడుతూనే ఉన్నాం సార్. మేము ఎట్లా బతుకుడు సార్? వీడికి రేవంత్ రెడ్డి కాబట్టి మాకు మొత్తానికి గిరాకులు మొత్తం డౌన్ అయిపోయినాయి. ఇవి పెట్టిన ఇంకా మొత్తం ఆటోలు అనేది మొత్తం దెబ్బతింటున్నాయి. ఎట్లా చేసుడు సార్? కొంచెం దీన్ని గమనించుర్రి, ఇవి తీసేపియ్యిర్రి. తీసేసి ఏం చేయాలంటే లాంగ్ బ్రేకర్ వేయాలి. లాంగ్ బ్రేకర్ అంటే నేను సలహా చెప్తున్నాను కాదు సార్. ఇంతకుముందు ఏంటంటే లాంగ్ బ్రేకర్ ఉన్న కాడ ఎవరన్నా కానీ పెద్ద బండి కానీ చిన్న బండి కానీ అక్కడ స్లో అవుతారు. లగాంచి పోతే ఏమవుతాయంటే జంప్ అవుతాయి బండ్లు, వాళ్ళు లగాంచి పోరు. అసొంటి బ్రేకర్ వేయాలి సార్. అసొంటి వేస్తే మాత్రం ఖచ్చితంగా ఆగుతారు, స్లో అవుతారు, కంట్రోల్ అవుతారు. ఇప్పుడు దీని మీద పెద్ద బండి కానీ చిన్న బండి కానీ మెల్లగా పోతలేరు, గలగల అనుకుంటా ఫాస్ట్ వెళ్ళిపోతున్నారు. నట్ బోల్ట్ లూస్ పోతున్నాయి, టైర్ లూస్ పోతున్నాయి, పేషెంట్లకు ఇబ్బంది అవుతుంది, డెలివరీ పేషెంట్లకు, ఇటు ఆపరేషన్ పేషెంట్లకు అందరికీ కష్టం అవుతుంది సార్. ప్రతి ఒక్కళ్ళకి కష్టం అవుతుంది. మెల్లగా పోతున్నారు అంటే
మరి ఇప్పుడు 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 ఏం చేయమంటారు మీరు ఆ స్పీడ్ బ్రేకర్ల గురించి?
ఆ స్పీడ్ బ్రేకర్లు ఇవన్నీ తీసేయాలి సార్. ఇవన్నీ తీసేసి లాంగ్ బ్రేకర్ ఏరియా ఎక్కడైతే మనకు జనాలు ఫాస్ట్గా పోయేది ఉంటుందో అక్కడ లాంగ్ బ్రేకర్ వేయాలి.
మీరు ఎక్కడెక్కడ పెట్టారు చూసిరా అవి?
అయ్యో చాలా చాలా పెట్టారు సార్. ఇక్కడ ఏది కొత్త బస్ స్టాండ్, ఇక్కడ నుంచి ఇప్పుడు మాది ఎక్కడంటే డి మార్ట్ అడ్డ, ఇక్కడ నుండి పడితే ఇక్కడ ధరంపూర్ రోడ్డు, అక్కడ ఏది పెమట్ల కోనపూర్ రోడ్ దాకా, అక్కడ దాకా ఒక ముప్పై నలభై అయితే ఇంకా అవి చాలక ఇంకా మళ్ళీ వేసారు.
ఎన్ని ఎన్ని అక్కడి వరకు ఎన్ని ఉన్నాయండి? అంటే జా- వేసిన జాగాలో ఎన్ని వేసిర్రు?
ఒక్కొక్కటి మళ్ళీ అది సుగా సార్. ఇది ఒక్కటి రెండు అంటే వేరే ముచ్చట, ఒక్క ఇరవై ముప్పై పదిహేను పదహారు పద్దెనిమిది ఇట్లా వేసిర్రు. మళ్ళీ ఎట్లా అంటే బాగా ఖచ్చితంగా వేసిర్రు.
ఆ.
ఏంటంటే మొత్తం పారాకులు పోతున్నాయి, కటోరీలు పోతున్నాయి.
ఇప్పుడు పాతవి ఉన్నా కానీ కూడా కొత్త వేసినట్టు అవి నిజమేనా మరి?
ఆ పాత ఉండంగా ఇంకా అవి జాలతలేవు అని చెప్పి కొత్త వేసిర్రు.
ఇప్పుడు అవి ఇవి కలిపి ఎన్ని అవుతున్నాయి?
అవిటతోటే తట్టుకోలేకపోతున్నట్టు మళ్ళీ కొత్త వేసిర్రు. బాగా అంటే బాగా కష్టం అవుతుంది సార్. కొంచెం తొలగించి అక్క ఎక్కడైతే జనాలు కంట్రోల్ కాకలే కాలేకపోతారో అక్కడ ఒకటి ఏదనంటే లాంగ్ బ్రేకర్ వేయండి, అక్కడ ఖచ్చితంగా ఆగుతారు. దీన్ని గమనించండి కొంచెం గవర్నమెంట్ మీరు అని చెప్పండి.
అయితే అయితే ఆ స్పీడ్ బ్రేకర్ లేకపోతే స్పీడ్ పోయి యాక్సిడెంట్లు అవుతున్నాయి అని చెప్పి అంటారు అందరూ, అందుకని స్పీడ్ బ్రేకర్లు ఎత్తురట.
ఓకే. అయ్యో ఇప్పుడు ఒకళ్ళు లగంచి పోతురు, ఒకళ్ళు మెల్లగా పోతురు, వెనుకోడు వచ్చి ముంగట కూర్తుండు.
మరి దీని గురించి ఏం చెప్తారు మీరు? ఆ.
అవి వేసి ఏం లాభం? అదే గిట్ట లాంగ్ నుంచి లాంగ్ బ్రేకర్ వేసిర్రు అనుకో అందరు కంట్రోల్ అవుతారు. ఇటు బ్రేకర్ ఉంది మెల్లగా పోవాలని, ఒకడు లగంచి పోవట ఒకడు మెల్లగా అటు బండి కాపాడుకోవాలనుకునేటోడు మెల్లగా పోతుండు, వెనుకోడు లగంచి వచ్చేటోడు గుద్దుతుండు యాక్సిడెంట్.
ఇప్పుడు స్పీడ్ బ్రేకర్లు పెట్టిన కాడ బోర్డులు ఏమి ఏర్పాటు చేయలేరు, మరి బోర్డులు కూడా తెలియదు స్పీడ్ బ్రేకర్లు పెట్టినట్టు, మరి ఎట్లా అవి?
ఆ అక్కడ ఒకటి ఏంటంటే స్పీడ్ బ్రేకర్ ఉందని చెప్పిన ఒకటి రెడ్ లైట్ అనేది ఏర్పాటు చేయాలి సార్.
ఉమ్.
రెడ్ లైట్ అనేది ఏర్పాటు చేస్తే అక్కడ బ్రేకర్ ఉందని చెప్పని అయితే అయినా రెడ్ బ్రేకర్ ఉండని ఏదన్నా ఉండదు సార్, పెద్ద ఎత్తున కరెక్ట్ లాంగ్ చేయాలి.
ఉమ్.
అది బండ్లు ఫారాకులు దెబ్బతినకుండా, ఏది సాకప్ గేర్లు దెబ్బతినకుండా, బేరింగులు పోకుండా ఉండాలంటే లాంగ్ బ్రేకర్ ఎత్తనేది నెంబర్ వన్. కొద్ది లాంగ్ వేయాలి, ఖచ్చితంగా ఎత్తేయకుండా. అట్లాంటివి ఉంటే లగాంచి పోరు, బండ్లు దెబ్బతిని.
ఇప్పుడు పక్క పొంటి పక్క పొంటి ఉన్న కోరుట్ల కానీ మెట్పల్లి కానీ ఇప్పుడు కరీంనగర్లో కానీ ఈ చుట్టుపక్కల వేరే వేరే సిటీలు ఉన్నాయి కదా, మరి అక్కడ ఉన్నాయా స్పీడ్ బ్రేకర్లు?
లేదు లేదు, ఒక్క కొండగట్టు దాకానే ఉన్నాయి. ఆ తర్వాత చిన్న చిన్నవి ఉన్నాయి, కొండగట్టు దాకానే ఉన్నాయి.
ఆ.
కరీంనగర్ లోకల్ ఎన్ని అనలు ఒక జగిత్యాలకే మరి ఇంతగానో ఏం జరుగుతుందో ఏం కథనో ఇన్ని రూపాయలు ఖర్చు చేస్తున్నారు దాని మీద, కానీ అది వేస్ట్.
ఇప్పుడు ఇప్పుడు జగిత్యాల అంటే పాత బస్ స్టాండ్ లో మన ఆ హాస్పిటల్ హబ్ అది. చుట్టుపక్కల ఒక వంద కిలోమీటర్ లోపు హాస్పిటల్కి అక్కడికి వచ్చి జీ- వైద్యం చేపించుకపోతారు పేషెంట్లు తిరిగే అక్కడ జాగా.
అవును,
అక్కడ బాగున్నాయా స్పీడ్ బ్రేకర్, తక్కువ ఉన్నాయా?
ఆ ఫుల్ అక్కడనే పట్టాను ఉన్నాయి. పేషెంట్లు చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు, చాలా బాగా ఇబ్బంది పడుతున్నారు. వంట ఏంటిది ఈ జగిత్యాల ఏంది కథ ఏంది అని చెప్పని ఎక్కడి నుంచో వచ్చే రోజు జగిత్యాల కష్టాలకే బాగా బాధపడుతున్నారు.
మరి జనాలు ఎందుకు వీటి గురించి మాట్లాడతలేరు, మీరేమనుకుంటారు?
మాట్లాడాలి, అందరు మాట్లాడాలి, గవర్నమెంట్ దృష్టికి తీసుకురావాలి దీన్ని.
మరొక ఆటో డ్రైవర్ తో మనం మాట్లాడబోతున్నాము. జగిత్యాలలో స్పీడ్ బ్రేకర్లు వేయడం వల్ల ఏమైనా ఉపయోగం ఉందా అన్న?
ఉపయోగం ఏమో కానీ మాకైతే బండ్లు ఖరాబ్ అవుతున్నాయి. ఒళ్ళు నొప్పులు, కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఇవి ఎక్కి ఆటోలు ఖరాబ్ అవ్వడమేమో కానీ మనుషులు కూడా ఖరాబ్ అవుతారు. దానివల్ల ఉపయోగం ఏందో అది ప్రభుత్వానికి తెలాలి. ప్లస్ మళ్ళీ రేవంత్ రేవంత్ రెడ్డి గారు అట్లా ఫ్రీ బస్ అని చెప్పి మా ఆటోలో కడుపు కొట్టిర్రు. ఇప్పుడు ఈ జగిత్యాల స్పీడ్ బ్రేకర్ వేసి వీళ్ళు ఇట్లా మా కడుపు కొడుతుర్రు. ఇది దేనికో అది ఎందుకు ఎత్తుర్రు?
ఇప్పుడు స్పీడ్ బ్రేకర్లు పెట్టడం వల్ల నీకేం ఇబ్బంది అవుతుందన్న?
నాకు ఇబ్బంది అంటే నేను ఆటో డ్రైవర్ని. నాకు పేషెంట్ వేసుకొని పోదాం పోవాలంటే నేను ఎంత ఎంత పోవాలి, నేను ఎంత స్లోగా పోతున్నా. స్లో పోయినా కూడా మళ్ళా వాళ్ళు ఎంత మెల్లగా పోవాలి మెల్లగా పోవాలంటారు. స్పీడ్ బ్రేకర్లు ఏమో ఇట్లా కొచ్చగా ఉన్నాయి. అదేదో ఒక పదేళ్ళ కిందట వేసిర్రు కరీంనగర్ రోడ్డుకు ఒక speed breaker long long speed వేసిర్రు. అటువంటి స్పీడ్ బ్రేకర్లు వేయాలి. ఈ వంద మీటర్లకు పది పది ఇరవై ఇరవై వేసుకుంటే అది ఏం లాభం? ఓన్కి లాభం.
అంటే ఎన్ని వేసిర్రు అంటున్నా, ఒకటే వేయలేరా?
ఒక్కడేలే పది పది వేసిర్రు, వంద మీటర్లకు పది పది వేసిర్రు.
అది దానివల్ల ఏం ఉపయోగము? మరి అన్ని అన్ని కలిసి మొత్తం మొత్తం వేసేయరు, మొత్తం రోడ్లకి వేసేయరు, బండ్లని పక్కెట్టుకుంటాం మేము.
నువ్వేం కోరుకుంటున్నావు ఇప్పుడు మరి?
ప్రభుత్వానికి ఒకటే చెబుతున్నా, యాక్సిడెంట్ పాటల కాడ ఒక స్పీడ్ బ్రేకర్ ఒకటే వేయర్రి, బండ్లు ఖరాబ్ అవుతున్నాయి. ఆ, ఇది జగిత్యాలనే, ఓన్లీ జగిత్యాలనే బాగా స్పీడ్ బ్రేకర్లు ఎత్తుర్రు. ఆ జగిత్యాలకు సంబంధించి నేను మాట్లాడుతున్నా, వేరే దాని గురించి నాకు.